యాదాద్రి భువనగిరి జిల్లా వేములకొండ గ్రామంలో శ్రీ మత్స్యగిరి ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవం చేసిన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి వారిని ఫంక్షన్ హాల్ ఓనర్ పులిపలుపుల ఆండాలు మల్లేష్ గౌడ్ కుటుంబ సభ్యులు సాధారణంగా ఆహ్వానం పలికి శాల్వాతో సన్మానం చేసినారు. ఓనర్ మాట్లాడుతూ ఈ ఫంక్షన్ హాల్ చుట్టుపక్కల పది గ్రామాలకు ఉపయోగంగా ఉంటుందని ఆలోచనతో ఇక్కడ ఫంక్షన్ హాల్ కట్టడం జరిగిందని, పెళ్లిళ్లు శుభకార్యాలకు కావాల్సిన వస్తువులు అందుబాటులో ఉంటాయని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వినియోగించుకోవాలని కోరినారు.
చుట్టుపక్కల గ్రామ ప్రజలకు చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టుపక్కల పది నుంచి పదిహేను ఊర్ల వరకు ఉన్నాయి. ఈ ఊర్లో అందరికీ ఊర్ల ఊర్ల ప్రజలకు, మన చుట్టుపక్కల గ్రామ ప్రజలకు అందుబాటులో ఫ- ఫంక్షన్ చేసుకోవడానికి ఆ, ఫంక్షన్ హాల్ అందుబాటులో ఉందని అందరూ ఆల్ are welcome. ఎప్పుడైనా బుకింగ్కి రావచ్చు, welcome అండి.
వేములకొండ, వెంకటాపురం, లక్ష్మాపురం చుట్టుపక్కల గ్రామాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది, వినియోగించుకోగలరు. ఆ యొక్క మనవి.
కాంట్రాక్ట్ ఉన్నారు, ఇంజనీర్ అరవై అందుబాటులో ఉంటుంది. చుట్టుపక్కల గ్రామాలకు సౌకర్యం.